జిల్లాలో అందరికీ యోగా పట్ల అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ నెల 21వ తేదీ నుంచి జూన్ 21 వరకు గ్రామ స్థాయి వరకు నిర్వహించనున్న వివిధ కార్యక్రమాలు విజయవంతం చేసేందుకు అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అధికారులను ఆదేశించారు. మంగళవారం కాకినాడ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, కాకినాడ కమిషనర్ భావన, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, వివిధ శాఖల అధికారులు, యోగా అసోసియేషన్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. యోగా ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహించనున్న వివిధ కార్యక్రమాల అమలుపై జిల్లా కలెక్టర్ అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విశాఖపట్నంలో యోగా ఆంధ్ర 2025 కార్యక్రమం నిర్వహించనున్నదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 21వ తేదీ నుంచి జూన్ 21 వరకు నెల రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించేందుకు ఆదేశాలు జారీ చేసిందన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలోని ప్రజలందరికీ యోగా పట్ల అవగాహన, ఆసక్తి కలిగించే ఉద్దేశంతో ఈ నెల రోజుల పాటు వివిధ కార్యక్రమాలు చేపట్టాలని తెలియజేశారు. అవగాహన ర్యాలీలు, మారథాన్ పరుగు, రంగోలీ, విద్యార్థులకు వివిధ అంశాలపై పోటీలు నిర్వహించడం ద్వారా చిట్ట చివరి వ్యక్తి వరకు యోగా చేరేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆదేశించారు. మండల స్థాయిలో జరిగే కార్యక్రమాలకు నోడల్ అధికారిగా జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి, మున్సిపాలిటీలో జరిగే కార్యక్రమాలకు కాకినాడ కమిషనర్ నోడల్ అధికారులుగా వ్యవహరిస్తారని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, ZP CEO Lakshmanarao, PADA PD A Chaitravarshini, DPO V Ravikumar, DSDO B Srinivas Kumar, దేవాదాయ శాఖ deputy commissioner DLV Ramesh Babu, Annavaram EO V Subbarao, AYUSH వైద్యాధికారి డాక్టర్ ఎంఎస్ అలీ, వివిధ యోగా అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
యోగా గురించి పరిచయం ఉన్న వాళ్ళు, కొంత ఎక్స్పర్ట్స్ అందరూ, ప్లస్ ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి రావాల్సిన ఆల్ రిప్రజెంటేషన్ ఉండడం, అండ్ దానికి తగ్గట్టుగా నెక్స్ట్ ఈవెంట్స్ ఏం చేస్తున్నాము, ఏంటి అని స్టేట్ గవర్నమెంట్ ప్లాన్ ఏంటో జస్ట్ ఒక 10 మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత మన జిల్లాలో మనం ఎలా చేద్దాం అనేది మీ సజెషన్స్ తీసుకొని we can plan around. So state government నుంచి మీ అందరికీ తెలిసిందే, జూన్ 21 నాడు హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ మన వైజాగ్లో ఈ ఇంటర్నేషనల్ యోగా డే అటెండ్ అవ్వడం జరుగుతుంది. అండ్ అందులో భాగంగా మీ అందరికీ తెలిసిందే, లాస్ట్ ఇయర్ సూరత్లో 1.53 lakh, 1,53,000 మంది ఒకే చోట ఉండి యోగా చేయటం, అది గిన్నిస్ వరల్డ్ రికార్డ్ చేయటం జరిగింది. ఈసారి మన స్టేట్లో 5 లక్షలు టార్గెట్ చేయడం జరుగుతుంది. So we are targeting 5 lakh at a single location in Vizag to make it a Guinness World Record. దాంతోపాటు ఒక చోట చేస్తే అయిపోయే కార్యక్రమం కాదు, అంటే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి. ఆ రోజు ఏదో పిఎం గారు వస్తారు, ఒక చోట 5 లక్షలు 6 లక్షలు మంది చేసిన తర్వాత మనం నెక్స్ట్ రోజు మర్చిపోతాం. బట్ ఒక నిన్న మాకు తెలుగు వీడియో కాన్ఫరెన్స్ చెప్పింది, ఒక 20 రోజులు 25 రోజులు దీని గురించి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ లాగా దీని గురించి కొంత మాట్లాడడం, ప్రతి చోట న్యూస్ పేపర్స్లో చూడడం, న్యూస్లో చూడడం, తర్వాత ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్, అంటే ఇక్కడ if you see అందరు యోగా సంబంధించి ఉండొచ్చు, ఒక టీచర్ ఉండొచ్చు, ఇంకొకరు డాక్టర్స్ ఉండొచ్చు, ఇలా.